రాష్ట్రంలో తెలుగుదేశం, వైసీపీ రెండు ప్రభుత్వాలు విఫలమయ్యాయని కాంగ్రెస్ నేత, కేంద్ర మాజీ మంత్రి చింతామోహన్ విమర్శించారు. రాష్ట్ర అభివృద్ధి పూర్తిగా ఆగిపోయిందని నెల్లూరులో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన ఆందోళన వ్యక్తం చేశారు. కాంగ్రెస్ హయాంలోనే రాష్ట్రం అన్ని విధాల అభివృద్ధి చెందిందని తెలిపారు. శ్రీహరికోట అంతరిక్ష కేంద్రం, సీసీటీ, కృష్ణపట్నం పోర్టీల అభివృద్ధి అంతా కాంగ్రెస్ హయాంలోనే జరిగిందని చెప్పారు. ఇఫ్కో సంస్థకు వేల ఎకరాల భూములు ఇచ్చినా చంద్రబాబు ఎలాంటి పరిశ్రమలు తీసుకురాలేకపోయారని చెప్పారు. ఇఫ్కోలో పరిశ్రమ స్థాపనతో పాటు దుగరాజపట్నం పోర్టు నిర్మాణానికి చంద్రబాబు కృషి చేయాల్సిన అవసరం ఉందన్నారు. జగన్ చేసిన పొరపాట్ల వల్ల ఇక ఆయన తిరిగి అధికారంలోకి వచ్చే అవకాశం లేదని అన్నారు. జగన్కు అడిగిన ఒక్క ఛాన్స్ అయిపోయిందని, ప్రతిదానికి జగన్ విమర్శించడం మానుకొని అభివృద్ధిపై దృష్టి సారించాలన్నారు. కేంద్రంలో బీజేపీ, రాష్ట్రంలో టీడీపీ, వైసీపీ రెండు పార్టీలు విఫలమవడంతో ప్రజలు ప్రత్యామ్నాయం వైపు చూస్తున్నారని చింతామోహన్ అన్నారు.
ఒకప్పుడు అభివృద్ధి, ఈరోజు అభివృద్ధి. తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ ప్రభుత్వంలో అభివృద్ధి అనేది పూర్తిగా ఆగిపోయింది. కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు ఏ తీసుకొని వచ్చాం అన్నీ. శ్రీహరికోట ఈరోజు రాత్రంతా సంకలెగరేసుకుంటున్నారు, వందో లాంచింగ్ చేశామని. కాంగ్రెస్ పార్టీ మరి జవహర్లాల్ నెహ్రూ, ఇందిరాగాంధీలు తీసుకొచ్చినటువంటి శ్రీహరికోటలో ఈరోజు అంతరిక్షంలోకి వెళుతున్నాం. కాంగ్రెస్ పార్టీ సాధించినటువంటి ఘన విజయం. రెండోది శ్రీ సిటీ, డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు తీసుకొచ్చినటువంటి ఆర్థిక మండళ్ళ వల్లే ఈరోజు వందల పరిశ్రమలు అక్కడ వచ్చాయి. మూడోది అక్కడ చూడు కృష్ణపట్నం, కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చినటువంటి విధానం అది. దానివల్ల ఈ ప్రాంతంలో ఆ రోజుల్లో మేము చిన్నప్పుడు పవర్ ఆఫీస్ అని ఒకటి ఉండేది కోవూరులో, అది చూసేదాన్ని పోయేవాళ్ళం మేము, పెద్దది పెద్ద అభివృద్ధి అని. అటువంటి నెల్లూరు జిల్లా ఈరోజు ఎక్కడికి తీసుకెళ్ళాం? అంతరిక్షానికి తీసుకెళ్ళాం. మరి ఆ వందల పరిశ్రమలు శ్రీ సిటీలో తీసుకొని వచ్చాం. కృష్ణపట్నం పోర్టును డెవలప్ చేశాం. మరి అంతేకాదు, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు, యూపీఏ ప్రభుత్వం ఉన్నప్పుడు మేము మన్నవరం బెల్ ఫ్యాక్టరీని తీసుకొని వచ్చాం. దుగరాజపట్టణ ఓడ రేవుని తీసుకొని వచ్చాం వాకాడు దగ్గర. మరి చవటపుత్తేడు అని అంటారు గండవరం దగ్గర. మరి ఆర్థిక మండలిని తీసుకొని వచ్చాం. వ్యవసాయానికి ఆర్థిక మండలి ఇఫ్కో తరఫున నేను మంత్రిగా ఉన్నప్పుడు తీసుకొచ్చినటువంటి ఆలోచన విధానం. వీటన్నిటినీ స్వస్తి పలికింది భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం పార్టీలు. నేను చెప్తున్నాను చంద్రబాబు నాయుడికి, ఇఫ్కో సంస్థకు మనం వేల ఎకరాలు అక్కడ ఇచ్చున్నాం, దాన్ని అభివృద్ధి చేయి. ఆర్థిక మండలి దాన్ని అభివృద్ధి చేయి. దుగరాజపట్టణ ఓడ రేవుని అభివృద్ధి చేయి. మరి మన్నవరం బెల్ ఫ్యాక్టరీని అభివృద్ధి చేయి. ఇవన్నీ పట్టించుకోకుండా పిచ్చి పిచ్చి పనులు, దళిత విభజనలు, దీని జోలికి బోబాకయ్య. నిన్న కాక మొన్న చెప్తున్నాడు, నిస్ నిస్పృహతో నిస్సహాయతతో నేనేమీ చేయలేకపోతున్నాను, చేయలేను అని చెప్తున్నాడు.
మరి అక్కడ పంజాబ్ దేశంలో కూడా ఇదే పరిస్థితి ఉండింది. రాష్ట్రం వాళ్ళు మామూలుకు రాలేదా? కేరళలో రా కేంద్ర ప్రభుత్వం సహాయం లేకపోయినా కేరళలో విజయం జాగ్రత్తగా చేసుకోవటం లేదా? తమిళనాడుకు కూడా సహాయం లేకపోయినా చేసుకోవటం లేదా? ప్రతిదానికి జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి పొరపాట్లు చేశాడు, ఇంకా తిరిగి రాడు రాడు రాడు. ఆయన ఆయనది అయిపోయింది. ఆయన అడిగింది ఒకటే ఒక ఛాన్సు, ఆ ఛాన్స్ జనాలు ఇచ్చేశారు. మళ్ళా తిరిగి వస్తాడనే మాటే పడలేదని తెలియజేస్తూ, మరి ఈరోజు దేశం రాష్ట్రంలో ఒకటే ఒక ఆలోచన వస్తూ ఉంది. రెండు ప్రాంతీయ పార్టీలు ఫెయిల్ అయినాయి. చంద్రబాబు నాయుడు పార్టీ ఫెయిల్ అయింది, జగన్మోహన్ రెడ్డి పార్టీ ఫెయిల్ అయింది. ప్రజలు మరి చూస్తున్నారు ఏది నెక్స్ట్ అని, ఏది next. Bharatiya Janata party fail అయింది. ఇప్పుడు ధరలు బాగా పెరిగిపోయినాయి, నిరుద్యోగం బాగా పెరిగిపోయింది, ట్యాక్సులు బాగా పెరిగిపోయినాయి. ఈ పరిస్థితుల్లో ఒకే ఒక మార్గం కాంగ్రెస్ పార్టీ వస్తే బాగుండన్న ఆలోచన ప్రజల్లో ఇప్పుడిప్పుడు ఇప్పుడిప్పుడే వస్తూ ఉందని తెలియజేస్తూ, మరి విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ, విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని మేము తిరిగాం ఆ రోజుల్లో, నిక్కర్లు వేసుకొని తిరిగాం. మరి ప్రాణాలు పోగొట్టుకున్నాడు అమృతరావు, అక్కడ అమరణ దీక్ష తీశాడు. అటువంటి ఉక్కు ఫ్యాక్టరీని అమ్మేసేదానికి రెడీగా ఉంది. నేను తెలియజేస్తున్నాను చంద్రబాబు నాయుడికి, కేంద్ర మంత్రి మండలిలో ప్రైవేటు చేస్తామన్నటువంటి నిర్ణయాన్ని వెంటనే మోడీ చేత ఉప ఉపసంహరించే బాధ్యత మీది. మీ వల్లే మోడీ ఈరోజు ఉన్నాడు ప్రభుత్వంలో. మరి తెచ్చినటువంటి ఉక్కు ఫ్యాక్టరీ మేము ఆపేస్తాము, ప్రైవేటీకరణ చేయము, ఇవన్నీ ఉత్తుత్త మాటలు. పదకొండు వేల కోట్లు ఎన్ని ముడియాదబ్బా. ఒకటే ఒకటి కేంద్ర మంత్రి మండలిలో తీసుకు ప్రైవేటైజ్ చేస్తామన్నటువంటి మాటను మళ్ళా కేంద్ర మంత్రి మండలే ఉపసంహరించుకున్నామన్నటువంటి దాన్ని సందేశాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఇవ్వాలని తెలియజేస్తూ, ఎస్సీలు ఎస్టీలు దేశంలో ఇరవై ఐదు శాతం ఉన్నారు. ఈ ఇరవై ఐదు శాతం ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీలకు ఇచ్చేటువంటి బ్యాంకు లోన్లు ఒక్క శాతం లోపు, ఒక్క శాతం లోపు. మరి ఈరోజు ఎంతోమంది పెట్టుబడిదారులు ఉన్నారు. ఒక పెట్టుబడిదారుడికి భారతీయ జనతా పార్టీ నలభై ఐదు వేల కోట్ల రూపాయలు అప్పు ఇచ్చింది. నలభై ఐదు వేల కోట్ల రూపాయలు ఒక వ్యక్తికి ఇస్తే ఆ ఆ అప్పు ఎన్పిఏ అయింది, బ్యాడ్ డెట్ అయింది. తిరిగి కట్టలేకపోతే దాన్ని మాఫీ చేసింది భారతీయ జనతా పార్టీ దేశ ప్రధానమంత్రి చొరవతో.
నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు, నలభై ఐదు వేల కోట్లు తీసుకున్న ఆయన నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు ఒక్క శాతం కట్టి తొంభై తొమ్మిది శాతం ఎగేస్తే ఆయన ఈరోజు పదివేల కోట్ల రూపాయలు అడుగుతున్నాడు అప్పు. ఒక పవర్ ప్లాంట్ నెల్లూరు జిల్లాలో పెట్టాలని. ఈ మధ్య వచ్చిపోయినాడు ఆ పెద్ద మనిషి, మీకు మీరు చూడలేదు. మరి ఆయనకు పదివేల కోట్ల రూపాయలు ఇవ్వాలన్న ఆలోచనతో మోడీ ప్రభుత్వం ఉంది. భారతీయ జనతా పార్టీ సంపూర్ణంగా విఫలమైపోయింది భారతదేశంలో. తెలుగుదేశం ప్రభుత్వం కూడా ఫెయిల్ అవుతా ఉంది, ఫెయిల్ అవుతా ఉంది. చేతులు ఎత్తేసాడు, సంకలు ఎత్తేసాడు ఆయన, నా వల్ల కాదబ్బా అని అంటున్నాడు. మరి ఆయన కూడా పూర్తిగా విఫలమై ఆయన విదేశాల్లో పోయి ఉన్నాడు. ఎప్పుడు జైలుకు పోతాడో ఆయనకే తెలియదు. భారతీయ జనతా పార్టీ సహాయంతో ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఈరోజు తిరుగుతా విదేశాల్లో తిరుగుతూ ఉన్నాడు. ప్రత్యామ్నాయం కొరకు దేశంలో చూస్తున్నారు, ప్రత్యామ్నాయం కొరకు చూస్తున్నారు. ప్రజాస్వామ్యం పైన నమ్మకం ఉండి సెక్యులర్ సిద్ధాంతాలపైన నమ్మకం ఉన్నటువంటి పార్టీలు తిరిగి రావాలని కోరుకుంటున్నారు. ఇది ఈరోజు దేశ పరిస్థితి. దళిత విభజన నేను ఖండిస్తున్నాను. బ్యాంకులు జాతీయకరణ చేసి పెట్టుబడిదారులకి వేలాది కోట్లు ఇచ్చి పేదవాళ్ళకి, నిరుద్యోగులకి ఇవ్వడం ఇవ్వకపోవడాన్ని నేను ఖండిస్తూ.